మాధురినండి, welcome to Crazy Recipes. ఇవాళ మన రెసిపీ ఏంటో చెప్పనా? దొండకాయ వేపుడు. అది కూడా ఇలాగ చక్రాల్లాగా కోసి తక్కువ నూనెతోటి ఎక్కువ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం ఏం చేయాలంటే బాండీలోకి ఇక్కడ నేను 3 అంటే 3 స్పూన్లు మాత్రమే నూనెను వేడి చేసుకున్నాను. తర్వాత దొండకాయల్లో పండినవి వస్తాయి కదా, వాటిని తీసేసి పచ్చివి మాత్రమే సన్నగా ఇలాగ చక్రాల్లాగా కోసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ దాకా ఉప్పును వేశాను. ఉప్పు వేయటం వల్ల దొండకాయలు చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. అలాగే నూనె కూడా చాలా తక్కువ పడుతుంది. ఇది ఒక చిన్న టిప్ అన్నమాట. ఇలాగ అన్ని వైపులకి తిప్పుకుంటూ దొండకాయల్ని ఈ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు కారాలని వేసుకుందాము. ఆల్రెడీ ఇందాక ఉప్పు వేసాం కదా, ఇంకొక పావు స్పూను కారాన్ని, అలాగే ఒక అర పప్పుల పొడిని వేస్తున్నానండి. పప్పుల పొడి అంటే వేయించిన శనగపప్పు, అలాగే కొంచెం కారము, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కలిపి మిక్సీ వేశాను. అలాగే ఇంకొంచెం ఉప్పు కూడా వేసి ఇంకొక నిమిషం పాటు నూనెలోకి ఇలాగ వేగేలాగా వేయించుకొని చివరిగా కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఆకుతోటి మనం గార్నిష్ చేసేసుకుంటే బ్రహ్మాండమైన దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. పిల్లలైతే అస్సలు వదలకుండా తింటారండి, అంత టేస్టీగా ఉంది. అన్నట్టు ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదో చెప్పండి. చేయకపోతే చేసుకోండి. నా నుంచి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీకు రోజుకొకటి ఇవ్వటం నా బాధ్యతగా ఫీల్ అవుతాను. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching my videos. Bye bye. మీలో దొండకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి, నచ్చిద్ది.